యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. దేవాతి దేవుడు మీతోనూ నాతోనూ మాట్లాడుచున్న అంశం ఏంటంటే, మీ సమయాన్ని పోగొట్టుకుంటున్నారా, మీ సమయాన్ని పోగొట్టుకుంటున్నారా అనే అంశం ద్వారా ఆయన ఇది నాన్న మనతో మాట్లాడుచున్నారు. ఏంటి మన సమయాన్ని పోగొట్టుకుంటున్నాం మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను వచనంలో రాయబడి ఉన్నదండి. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. మరి మనకున్న సమయాన్ని మనం ఏం చేయకూడదంటండి, పోగొట్టుకోకూడదంట. దేవుడిచ్చిన సమయాన్ని మనం పోగొట్టుకునే వారు ఉన్నామేమో ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. భయంకరమైన దినాల్లో ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దినములు ఎలా ఉన్నామంటండి, చెడ్డవి అంటండి. అవును, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. భయంకరమైన విషయాలను మనం వింటూ ఉంటున్నాం. భయంకరమైన వ్యాధులు వస్తూ ఉంటున్నాయి. కాబట్టి మనం సమయం ఉండగానే దాన్ని ఏం చేసుకోవాలండి, సద్వినియోగం చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానం కలిగిన వారిగా మనం నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ యొక్క సమయాన్ని మనము మరి పోగొట్టుకున్నట్లయితే పోయిన సమయం మళ్ళీ తిరిగి ఎంత తెచ్చుకుందామన్నా తెచ్చుకోలేమండి. ఇది నాన్న నువ్వు వాక్యం చదువుకోవాలని ఆశపడ్డావు. మరి ఆ వాక్యాన్ని చదువుకున్నప్పుడు మరి నువ్వు చదువుకోలేకపోయావు అనుకున్న సమయానికి, అయితే మళ్ళీ తర్వాత చదువుకుందాంలే అని నువ్వు అనుకోవచ్చు. అంటే నువ్వు పోగొట్టుకున్న సమయం మళ్ళీ నీకు తిరిగి రాదు. కాబట్టి మనం సమయం ఉన్నప్పుడే మనం ఏదైతే చేయాలో ఆ పనిని మనము చేసేవారిగా ఉండాలి. మనకున్న సమయాన్ని దేవుని కొరకు హెచ్చించేవారిగా ఉండాలి. మన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. మరి సమయం ఉన్న కొలది దేవుని వాక్యాన్ని చదువుకునేవారిగా ఉండాలి. మరి దేవుని వాక్యాన్ని ధ్యానించుకునేవారుగా ఉండాలి. మరి ఆయన స్తుతించేవారిగా ఉండాలండి. ఎందుకంటే మరి భయంకరమైన దినాల్లోనికి మనం వెళ్ళబోతున్నాం, రాకడి దినాల్లోనికి వెళ్ళబోతున్నాం. భయంకరమైన పరిస్థితులు చూస్తూ ఉంటున్నాం. మరి ఏ సమయానికి ఏది జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి మనం సమయం ఉండగానే మనం సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలండి. మన ప్రార్థనా జీవితాన్ని మనం నేర్చుకోవాలి. మరి అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఎన్ని సమస్యలైనా కూడా మరి మనము ఎదిరించగలుగుతాం. దినములు చెడ్డవి, మరి భయంకరంగా యుద్ధాలు జరుగుతున్నాయండి. అనేక మందిని చంపడం జరుగుతూ ఉన్నాయి. అనేక మంది మీద భయంకరమైన హత్యాయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి అనేక మంది దైవ సేవకుల్ని హతమారుస్తూ ఉన్నారు. భయంకరమైన పరిస్థితులు, భయంకరమైన వ్యాధులు వస్తూ ఉంటున్నాయి. ఇవన్నీ మరి ఏ దినాలండి? చెడ్డ దినాలు, రాకడ దినాలు. కాబట్టి మనము మన సమయాన్ని దేవుని కొరకు హెచ్చించుకోవాలంటే మరి మనకున్న సమయము ఎంతో మనకు తెలియదు. మరి ఈ దినమో రేపో మనకు తెలియదు. కాబట్టి మనకున్న సమయము కొలదే మనం ఏం చేయాలి? మన సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని కొరకు ఉపయోగించుకునే వారు ఉండాలి. అందుకనే మరి ఆ జ్ఞానుల వలె నడుచుకుండని, మరి అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానం కలిగిన వారుగా నడుచుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారండి? మంచి ఆలోచన చేస్తారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి తలంపులు కలిగి ఉంటారు. జ్ఞానంతో ఆలోచించి ఏది మంచి ఏది చెడో తెలుసుకుని మరి చేస్తారు. అజ్ఞానం కలిగిన వారు మంచి చెడులు ఆలోచించరు, వెనక ముందు చూడరు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియకుండా మరి చెప్పినా వినకుండా మూర్ఖంగా వెళ్ళిపోయేవారు అజ్ఞానులండి. అయితే జ్ఞానం కలిగిన వారు ఇది కరెక్టా కాదా, ఇది మంచిదా కాదా అని ఆలోచన కలిగి మరి జ్ఞానంతో మంచి నిర్ణయం తీసుకుంటారు. అలానే సొలొమోను మహాజ్ఞాని ఏం చేశాడంటే మరి ఇద్దరు వేశ్య బిడ్డలను మరి వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఒక వేశ్య బిడ్డ చనిపోయినప్పుడు మరి ఆమె చనిపోయిన ఆమె బిడ్డ తన బిడ్డ కాదని బ్రతుకున్న బిడ్డ తానని మరి అక్కడ తీర్పు కోసము మహాజ్ఞాని అయిన సొలొమోను దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ జ్ఞానము ఎంత యుక్తమైనది, ఎంత ఆలోచన చేసి మంచి జ్ఞానంతో మంచి మరి తీర్పునివ్వడం అనేది జరిగింది. అది జ్ఞానంగా ఆలోచించడం వల్ల అది ఎవరిచ్చారండి? దేవుడిచ్చిన జ్ఞానము. మరి ఎంతో చక్కగా మరి ఎవరి బిడ్డో ఏంటో అని మరి ఆయన ఆయనకున్న జ్ఞానం చేపున ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని మరి కన్న తల్లి ఎవరో ఆ తల్లికి ఆ బిడ్డను అప్పగించడం అనేది జరిగింది. అంటే అక్కడ కన్న తల్లికి ఏం జరిగిందండి? న్యాయము జరిగింది. మరి ఆయన అజ్ఞానం వలె మరి ఆలోచన లేకుండా మరి ఇష్టానుసారంగా అక్కడ తీర్పు తీర్చాడు అనుకోండి, ఆ బిడ్డ మరి ఏమైందని ఆ బిడ్డ కూడా మరణమైపోదును. కాబట్టి మనము జ్ఞానము కలిగి జ్ఞానవంతులుగా మనం ఉన్నట్లయితే మరి మన జ్ఞానము మనకు అనేక విషయాలను నేర్పిస్తూ ఉంటుంది. ఏది మంచి ఏది చెడు అనేది మన జ్ఞానము తెలుపుతుంది. కాబట్టి మనకున్న జ్ఞానమును మనము వృద్ధి చేసుకోవాలండి. దేవా, నాకు మంచి జ్ఞానం ఇవి, మంచి ఆలోచనలు ఇవి, మంచి తలంపు కలిగి నేను ఉండేటట్టు చేయేసయా అని మనం ప్రార్థన చేసేవారు ఉండాలి. అందుకని ఆయన అంటాడు కదా, మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగుంటే నన్ను అడగండి, నేను మీ జ్ఞానాన్ని ఇస్తానని దేవాతి దేవుడే మనకి వాగ్దానం ఇస్తాడు. అటువంటి వాగ్దానం కలిగిన దేవుడు మనకున్నాడు కాబట్టి మనం ఆయన విశ్వసిస్తున్నాం. మనం ఏది చేయాలో ఏది చేయకూడదో మనకి తెలిపేది ఎవరండి? దేవుడు. కాబట్టి అలాంటి దేవుడిని నమ్ముకున్న మనము మరి మనకున్న సమయాన్ని దేని కొరకు హెచ్చిస్తున్నాము ఒకసారి ఆలోచించాలండి. రోజుకి మనము ఎన్ని గంటలు దేవుని సన్నిధానంలో గడుపుతాం, ఎన్ని గంటలు మరి లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ కలుగుతున్నాం, ఎంతవరకు మన యొక్క జీవితాన్ని మరుగు చేసుకుంటున్నాం అనేది ఆలోచించవలసిన వారమై ఉన్నాం. దేవుడిచ్చిన ఈ జీవితము కొంతకాలమే. మరి జీవితాన్ని మనం బాగు చేసుకోవాలంటే క్రీస్తు యొక్క మార్గంలో మనం నడిచేవారు ఉండాలండి. మరి లోకము చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది, ఆకర్షిస్తూ ఉంటుంది. లోకంలో ఉన్న ప్రతిదీ అందంగానే కనిపిస్తుంది. కానీ ఎవరైతే వాటిని విడిచిపెడతారో వాళ్ళే నిజముగా దేవుని రాజ్యానికి వారసులు అవుతారండి. ఈ లోకంలో మరి ఎంతకాలం జీవించినా మనము మరి ఏదో దినాన్న ఈ యొక్క జీవితాన్ని విడిచి వెళ్ళాలి. మరి ఈ జీవితాన్ని ముగించుకునేంత వరకు మనం ఏం చేయాలండి? జ్ఞానము కలిగి మంచి నిర్ణయాలు తీసుకుని మన సమయాన్ని పోగొట్టుకోకుండా దేవుని సన్నిధానంలో దేవుని ఎదుట మనం బ్రతికే వారిగా ఉండాలి. దేవునిలో ఎప్పుడైతే మనం ఎదుగుతామో, మరి దేవునిలో ఎప్పుడైతే మనం ఫలిస్తూ ఉంటామో ఆయన మనల్ని దినదినము అభివృద్ధి పరుస్తాడు. కాబట్టి మనకున్న సమయాన్ని మరి మనకున్న దాంట్లో దేవుని కొరకు కొంచెం సమయాన్ని హెచ్చించి మరి ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం చదువుకోవడానికి, స్తుతించడానికి, మరి ఆ విధంగా మనము మన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి మన కుటుంబంలో కుటుంబ ప్రార్థన అనేది చేసుకునే వారిగా ఉండాలండి. కుటుంబం అంతా కలిసి ప్రతి నిత్యము దేవుని స్తుతించాలి. అది దేవునికి, మనకి, మన కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం కదండి. అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నామా ఒకసారి ఆలోచించండి. మనం ఎంతో సమయాన్ని మరి ఈ లోకంలో హెచ్చిస్తూ ఉంటాం, వేటి వేటి కొరకు మన సమయాన్ని ఉపయోగించుకుంటూ ఉంటాం. కానీ కొంత సమయం దేవుని కొరకు మనం హెచ్చించలేకపోతే మన జీవితము వ్యర్థమైనది. కాబట్టి మన యొక్క జీవితంలో మనము బ్రతికినంత కాలము మన సమయము దేవుని కొరకు ఉపయోగించుకోవాలండి. అనవసరంగా మరి పనికి మాలిన వాటి వైపు చూస్తూ వాటి కొరకు సమయాన్ని హెచ్చించినట్లయితే దినములు భయంకరంగా ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి మనల్ని మరి మింగివేస్తుందండి. మరి ఏదైనా కానివ్వండి, భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉంటున్నాం. మరి అనేకమైన సమస్యలు వస్తున్నాయి, శోధనలు వస్తూ ఉన్నాయంటే మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, మరి వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయండి? మరి చెడ్డ దినాలు కాబట్టి, మరి లో భూమి మీద పాపం ఎక్కువైపోయింది కాబట్టే అవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకున్న సమయాన్ని మనము దేవుని కొరకు హెచ్చించుకుని మనకున్న మరి జ్ఞానాన్ని బట్టి మంచి నిర్ణయాలు తీసుకునే వారు ఉండాలి. మనకున్న సమయాన్ని మనం పోగొట్టుకున్నట్లయితే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఉన్న సమయాన్ని పోగొట్టుకోకుండా దేవుని కొరకు మనం సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలి. అటు రీతిగా మనం ఎప్పుడైతే జీవిస్తామో మన యొక్క గ్రామాలకు, మన గ్రామాలు, మన పట్టణాలు, దేశాలు, మన యొక్క కుటుంబం అన్నీ ఆశీర్వదింపబడతాయండి. మరి ప్రతి ఒక్కరికి ప్రార్థన చేయవలసిన బాధ్యత ఉంది. దేశం కొరకు, మరి యెరూషలేం క్షేమం కొరకు, మరి గ్రామాల కొరకు, పట్టణాల కొరకు, మరి ప్రతి పరిస్థితిని బట్టి అధికారుల కొరకు ప్రార్థన చేయవలసిన ప్రార్థనా భారం మన మీద ఉన్నది. కాబట్టి మనము ప్రతిదినము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండి మనకున్న సమయాన్ని మరి దేవుని కొరకు హెచ్చించేవారు ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటామో దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు మనకు దయచేస్తారు. కాబట్టి అటు రీతిగా జీవించాలంటే మనకున్న సమయాన్ని పోగొట్టుకోకుండా, ఇప్పటి వరకు ఒకవేళ పోగొట్టుకున్నా మేము ఎక్కడి నుంచి అయినాను మనకున్న సమయాన్ని పోగొట్టుకోకుండా మరి మనకున్న సమయంలోని కొద్ది సమయము దేవుని కొరకు హెచ్చించి దేవునితో మనం గడపడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇది నాన్న మేము సమయాన్ని పోగొట్టుకునే వారు ఉన్నామేమో తండ్రి నాయన. అట్రీతిగా కాకుండా సమయాన్ని పోగొట్టుకోకుండా సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోవడానికి సహాయం దయచేయండి. మహాజ్ఞాని అయిన సొలొమోను ఎంతో జ్ఞానయుక్తంగా ఆలోచన చేసి తీర్పు ఇచ్చే దేవుడు, తీర్పు ఇచ్చేవాడు ప్రభువా. నాయన మేమును నాయన ప్రభు అటువంటి జ్ఞానమును పొందుకుని తండ్రి నాయన ఏది మంచి ఏది చెడు నాయన మేము గ్రహించుకునే మనసు మాకు దయచేయండి ప్రభువా. మా తల్లంపుల్లో ఆలోచనలు ఏమైనా పాపం ఉంటే తీసివేయండి ప్రభువా. నాయన ఎటువంటి కల్మషము లేకుండా నాయన స్తుతించుకోవడానికి కృప దయచేయమని చిన్న ప్రార్థన దేని ప్రార్థన ఈ సన్నిధానం చేసిన ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.